హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto kasepu. ఈరోజు మనం ఒక స్పెషల్ స్వీట్ రెసిపీ చేసుకోబోతున్నామండి. Summer special recipe, ఒంటికి చలవ చేస్తుంది, వెరీ హెల్తీ కూడా. మరి నేను ఈ పాయసంలో వేసిన చిన్న చిన్న ముక్కలేంటో గెస్ చేసి కామెంట్లో చెప్పేస్తారా? ఈరోజు నేను చేసే అమృతం లాంటి రెసిపీ మీ అందరికీ నచ్చుతుంది కాబట్టి వీడియోని లైక్ చేసేసేయండి. మరి ఇంత నోరూరించే రెసిపీని లేట్ చేయకుండా వెంటనే స్టార్ట్ చేసేద్దామా? దీనికోసం ముందుగా స్టవ్ మీద గిన్నెను పెట్టుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత ఇందులో శుభ్రంగా కడిగిన ఎండు ద్రాక్షని వేసుకోవాలి. అలాగే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న జీడిపప్పును కూడా వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ద్రాక్ష పొంగగానే వెంటనే స్టవ్ మీద నుంచి దించేసి దీన్ని మొత్తం ఒక బౌల్లోకి వేసుకోవాలి, నేతితో సహా. జీడిపప్పు మాడిపోకుండా చూసుకోండి. ఇప్పుడు అదే బౌల్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని అందులో ఒక గ్లాస్ నీళ్ళు వేసుకోవాలి. ఫ్లేమ్ని హైలో పెట్టేసుకొని ఇప్పుడు ఇందులో అరగంట పాటు నానబెట్టుకున్న అరకప్పు saggubiyyam వేసేసుకోవాలి. ఈ saggubiyyam అడగంటకుండా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు వచ్చేస్తుంది the king of the recipe. ఇందాక ఆ చిన్న చిన్న ముక్కలు ఏంటో అనుకుంటున్నారు కదా, అవి గనిసిగడ్డలు, చిలకడ దుంపలు. చిలకడ దుంపల్ని చక్కగా ఉడకపెట్టుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ స్వీట్ పొటాటోని మెత్తగా పేస్ట్ లాగా ఉడికించుకోకూడదు. ఒక 5-10 మినిట్స్కి చక్కగా saggubiyyam ఇలా ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చేస్తాయి. saggubiyyam ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇందులో తురుముకున్న బెల్లాన్ని వేసుకోవాలి. మన స్వీట్కి తగినట్లు వేసుకోవచ్చు. నేనైతే కొంచెం స్వీట్ తక్కువగానే చేస్తున్నాను, మీరు చూసి సరిపోని వేసుకోండి. ఇప్పుడు ఈ బెల్లాన్ని చక్కగా కరిగించుకోవాలి. ఈ బెల్లం కరిగే లోపల మీరు వీడియోని లైక్ చేసేసేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. ఇలాంటి very very simple and healthy, అంతేకాకుండా కొత్త కొత్త రెసిపీస్ తోటి రోజు మీ ముందుకు వచ్చేస్తాను. బెల్లం కరిగిన తర్వాత కూడా 2-3 నిమిషాలు స్టవ్ మీదే చక్కగా మరిగించుకుంటే టేస్ట్ బాగుంటుంది పాయసం. తర్వాత ఇందులో చిలకడ దుంపలు ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకున్నాం కదా, వాటిని వేసేసుకోవాలి. మీ ఇష్టం అండి, పెద్దవైనా కట్ చేసుకోవచ్చు, చిన్నవైనా కట్ చేసుకోవచ్చు, లేదా తురుముకొని వేసుకోవాలనుకుంటే తురుముకొనైనా వేసుకోవచ్చు. మీ ఇంట్లో సంవత్సరం పిల్లలు ఉన్నారనుకోండి, తురిమి వేసుకోండి, వాళ్ళకి తినడానికి ఈజీగా ఉంటుంది. లేదంటే ఇలా కొంచెం పీసెస్ అయితే పంటి కింద పడి తినేటప్పుడు టేస్ట్ బాగుంటాయి. ఈ స్వీట్ ఎవరైనా తినగలిగే హెల్తీ రెసిపీ అండి. బెల్లం నచ్చని వాళ్ళు చక్కెరతో కూడా చేసుకోవచ్చు. ఇలా చిలకడ దుంపల ముక్కలు వేసిన తర్వాత 2-3 నిమిషాలు చక్కగా ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో ఫ్రెష్గా దంచుకున్న యాలకుల పొడిని వేసుకోవాలి. మామూలుగా ఎండాకాలం అప్పుడు ఒంట్లో వేడి చేసింది అంటే మన అమ్మమ్మలు చెప్పే ఫస్ట్ చిట్కా saggubiyyam జావ కాసుకొని తాగండి అని. ఇక గెనుసుగడ్డల్లో, అదేనండి మన చిలకడ దుంపల్లో బోల్డన్ని పోషకాలు ఉంటాయి. అంతేకాకుండా దీన్ని డయాబెటిక్ వాళ్ళు కూడా హ్యాపీగా తినొచ్చు, అంత మంచిదనమాట ఈ స్వీట్ పొటాటో. అన్నట్లు మర్చిపోయానండోయ్, ఇందులో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేశాను నేను. ఇక ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కాచి చల్లార్చిన పాలుని వేసుకోవాలి. చిక్కటి పాలు వేసుకుంటే పాయసం చాలా రుచిగా ఉంటుంది. ఇకపోతే ఇందులో నేను వేసిన బెల్లం షుగర్ వాళ్ళకి తప్పితే అందరికీ మంచిది. రోజు ఒక చిన్న బెల్లం మొక్క తింటే చిన్నపిల్లల దగ్గర నుంచి అందరూ ఐరన్తో పాటు బోల్డ్ అండ్ మినరల్స్ ఒంటికి పడతాయి. జుట్టు రాలే సమస్య కూడా తగ్గుతుంది. ఇక అంతేనండి, పాయసం రెడీ అయిపోయింది. వేడి వేడిగా సర్వ్ చేసుకోవచ్చు. చూస్తానికి ఇంత బాగుంది కదా కలర్ఫుల్గా, ఇక తింటుంటే అమృతమేనండి. ఇలాంటి టేస్టీ రెసిపీని చూడటమే కాదండి, ఆలస్యం చేయకుండా వెంటనే ట్రై చేసేయాలి. సో తప్పకుండా వెంటనే ట్రై చేయండి. ఇంటిల్లి పాది ఈవినింగ్ టైమ్స్లోనో ఎప్పుడోకప్పుడు టీవీ చూస్తూ అందరూ ఎంజాయ్ చేయండి. అంతేకాదండి, మీ ఫీడ్బ్యాక్ కూడా నాకు చాలా అవసరం. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.